Leaders, myself Ramesh, diamond director present Vestige మార్కెటింగ్లో. So ఈరోజు మనం ఇక్కడ మనం ఇచ్చినటువంటి ప్రోడక్ట్ రిజల్ట్ తెలుసుకోవడానికి, పసుపు యొక్క రిజల్ట్ తెలుసుకోవడానికి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఫార్మర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. సో ఫార్మర్ అనుభవంలో రూపంలోనే మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ ఎక్కడి నుండి సార్, మీ పేరేంటిది ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం మన యొక్క ప్రోడక్ట్ రిజల్ట్.
చిట్యాల గ్రామం, మండల రాయికల్, జడ్చర్ల జిల్లా. మేము గత 3 సంవత్సరాల నుంచి వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడుతున్నాం. రిజల్ట్స్ మంచిగా ఉన్నాయి. ఫస్ట్ సంవత్సరం కొద్దిగా అట్లా ఏది నెంబర్ పనిచేసిందని మళ్ళా గత 3 సంవత్సరాల నుంచి అట్లనే వాడుతున్నాం. ఈసారి 20 గుంటలనే 3 సింగిల్ డోర్లు వెళ్ళినాయి. మండ కూడా ఒక సింగిల్ డోర్ అవుతుంది, 4 సింగిల్ డోర్లు.
రైట్. అంటే మనకు అర్ధ ఎకరం లోపలనే 3 సింగిల్ రోడ్లు ఇక్కడ కొమ్ము రావడం జరిగింది, ఒకటి వచ్చేసరికి ఇంకొకటి మండయుత రావడం జరిగింది. అంటే సార్ నిజంగా ఇది మీకు ప్రోడక్ట్ మీ యొక్క అనుభవం అనేది నలుగురు రైతులకు మనం షేర్ చేయొచ్చా? అసలు ఈ ప్రోడక్ట్ గురించి మనం నిజంగా చెప్పచ్చా చెప్పరాదా? మీ యొక్క అనుభవం చెప్పచ్చు,
చెప్పచ్చు. ఇవరకు నేను కూడా నలుగురికి ఐదుగురికి చెప్పిన.
చెప్పారు. సో దీని యొక్క రిజల్ట్ అనేది మీరు లైవ్లో చూస్తున్నారు కదా. సో ప్రతి ఒక్క ప్రోడక్టు మా యొక్క అనుసంధానంలో మీరు వాడడం వల్ల రిజల్ట్ అనేది తీస్తున్నారు. రైట్, thank you leaders. చూస్తున్నారు కదా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రోడక్ట్ రిజల్ట్. సో ఈ యొక్క అగ్రి ప్రోడక్ట్ వెస్టీజ్ యొక్క ప్రోడక్ట్ వాడుకోవడం వల్ల నేలను కాపాడుకున్న వారి అవుతాం. నేలతో పాటు మనం ప్రోడక్ట్ అనేది క్వాలిటీగా తీయడం జరుగుతుంది. సో లీడర్స్ ఒకసారి వచ్చి చూసినట్టయితే దాని యొక్క కొమ్ము కూడా ఏ విధంగా ఉంది, అసలు ఎలా వచ్చిందన్న చూద్దాం మనం చూడొచ్చు. సో ఇన్ని రకాలుగా రావడం వల్ల మనకు కొమ్ము యుత ఏ విధంగా వచ్చిందన్న చూస్తారు. సో దీని యొక్క ప్రొడక్షన్ యుత, సో ఇది ఏ రకం సార్ మీరు చెప్పండి, ఇదేం రకం?
ఎర్రగుంటూరు
ఎర్రగుంటూరు. సో ఇది మార్కెట్లో కూడా మనకు వాల్యూ అయినటువంటి ప్రోడక్ట్.
సైడ్ది.
సో దీనివల్ల ఈ యొక్క కుర్కుమిన్ ప్లస్ అనేది, ఎక్కువ ఉండడం వల్ల మార్కెట్లో మనకు అధిక ప్రొడక్షన్ అనేది రావడం జరుగుతుంది. సో మన యొక్క వెస్టీజ్ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల ఈ కుర్కుమిన్ శాతం అనేది కూడా పెరుగుతుంది. ఈ యొక్క కుర్కుమిన్ శాతం పెరిగినప్పుడు మార్కెట్లో రైతుకు లాభదాయకంగా ఉంటుంది. సో దీని కొరకు మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల నేలను కాపాడుతూనే పంటను యుత క్వాలిటీగా తీసి మార్కెట్లో రైతు లాభపడచ్చు. అన్ని రకాల కెమికల్ వాడి నేలను డ్యామేజ్ చేసుకుంటూ పోవడం వల్ల రానున్న తరాలకు మనం నేలను ఎలాంటి భూమి ఇస్తున్నామంటే బంజరు నేలను ఇచ్చే అవకాశాలు ఉంటున్నాయి. సో దానివల్ల మన యొక్క వెస్టీజ్ యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడే ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ మీకు ఉన్నటువంటి కొంత భూమిలో వాడితే దీని యొక్క రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో అలా వాడిన తర్వాత మీకు ట్రస్ట్ అనిపిస్తే ఇంకాస్త వాడండి, ఇంకా రైతులకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. Right, thank you. దీనికి మాకు కావాల్సినటువంటి నెంబర్ అనేది మన కింద స్క్రోలింగ్లో ఇవ్వడం జరుగుతుంది. సో పూర్తి వివరాలకు సంప్రదించండి. అలాగే ఈ ఫార్మా యొక్క నెంబర్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మీకు డౌట్ ఉంటే ఇలాంటి డిక్లరేషన్ కోసం కాల్ చేయండి. సో దాని యొక్క డీటెయిల్స్ కూడా తన యొక్క అనుభవం కూడా మీకు లైవ్లో పంచుకోవడం జరుగుతుంది. Right, thank you, thank you leaders, thank you viewers.